ప్రభునామంలో మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక సమయంలో దేవుడు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవుని నామాన్ని ఎంతో స్తుతి చెల్లిస్తున్నాను. ఈ ఆత్మ ఖడ్గమను ఈ యొక్క కార్యక్రమం ద్వారా తిరిగి మిమ్మల్ని కలుసుకునే అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవుడిని ఎంతగానో స్తుతి చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమము ఆధ్యాత్మికంగా మీకు మేలుకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ దీవించబడాలని నేను కోరుకుంటున్నాను. గడిచిన వారంలో మనం మరువని దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాం. ఈ వారంలో దేవుని యొక్క సంకల్పాన్ని మనం తెలుసుకోబోతున్నాం. దానికి ముందుగా ప్రార్థన ద్వారా ఈ యొక్క ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఈ యొక్క మరొక సమయాన్ని మాకిచ్చి తండ్రి, ఈ రీతిగా నీ బిడ్డలను కలుసుకునే కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ సమయం అంతటిలో మీరే అధ్యక్షత వహించండి. మీ కార్యమునకు అడ్డుగున్న వాటన్నిటినీ లయపరచండి. వింటున్న ప్రియ బిడ్డలందరికీ నాయన మీ యొక్క కృప అనుగ్రహించండి నాయన. వినుటకు చెవులను, గ్రహించే మనస్సును మీరు దయచేయండి. సాతానికి ప్రతి ఆటంకమును తొలగించి మీ నామాన్ని మీరు హెచ్చించుకోనండి. నీ పక్షం నిలబడుతున్న మీ దాసుని కూడా మీ సిలువు చాటున మరుగుపరచి మిమ్మల్ని మీరే ప్రత్యక్షపరచుకోమని యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ధ్యానాంశము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవునికి స్తోత్రం. ఈ యొక్క లేఖన భాగంలో యెహోషువ దిగులు పడుతూ, భయపడుతూ, కన్నీళ్లతో ఉన్నటువంటి సందర్భాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఆ వచ్చిన భాగాలు మనం చదువుకున్నాం. యెహోషువ బహుగా ఏడుస్తున్నాడని దేవుని సన్నిధిలో భయపడుతున్నాడు, దిగులు పడుతున్నాడు. ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు అంటే మోషే చనిపోవడం ఒక ఆయన తీరని లోటుగా, మంచి నాయకుడిని కోల్పోయినట్టుగా యెహోషువ బహు వేదన చెందుతున్నాడు. మోషే లాంటి నాయకుడిని కోల్పోయిన యెహోషువాని నిలబడటానికి దేవుడు ఎన్నుకున్నాడు.
అయితే మోషే మాటే ప్రజలు వినలేదు, కానీ నా మాట వింటారా ఈ ప్రజలు అని యెహోషువ ఎంతగానో ఏడుస్తున్నాడు, భయపడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ముందుకు నడిపించడానికి యెహోషువ మోషే లాంటి కార్యాలు చేయగలనో లేదో అనే భయము యెహోషువలో చాలా ఆందోళన కలిగించింది. అందుకే దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు అండగా ఉండే నాయకుడిని నీ దగ్గర తీసుకున్నావు, నీ రాజ్యాన్ని చేర్చుకున్నావు, ఇప్పుడు నాకు ఎవరు అండ, ఇప్పుడు నన్ను ఎవరు ప్రోత్సాహపరుస్తారు, నేను చెప్తే ఎవరు వింటారు, నాకు ఏ ఆదరణ లేదు కదా అని యెహోషువ ఏడుస్తున్నాడు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నా, నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు, నువ్వు నడుచు మార్గం అంతటిలో నేను నీకు తోడై ఉండి నిన్ను బలపరుస్తానని దేవుడు చెప్తున్నాడు. మోషేను బలపరిచినట్టుగా నిన్ను బలపరుస్తాను అని యెహోషువతో దేవుడు మాట్లాడాడు. మోషేకి ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో అదే వాగ్దానాన్ని, అదే ఆశీర్వాదాన్ని యెహోషువాకి కూడా దేవుడిచ్చాడండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనంలోనే ఈ విధంగా రాయబడింది, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేక ఉండును, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడయుందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అని యెహోషువతో ఎప్పుడో దేవుడు వాగ్దానము చేశాడు. అయితే మోషే చనిపోయిన తర్వాత ఈ యొక్క ప్రజలందరినీ, చాలా కొన్ని లక్షల మంది ఉన్న ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించడానికి ఆయనకి ధైర్యము చాలేదండి. ఆయనకి ధైర్యము చాలేదు, భయము కలిగి ఉన్నాడు, దిగులు పడుతున్నాడు. ఎందుకంటే మోషే మాట ప్రజలు వినలేదు, మోషేలాగా ఈయన అద్భుతాలు చేయలేడు. యుద్ధమైతే చేయగలడు కానీ యెహోషువ అద్భుతాలు చేయలేడు. యెహోషువ ఎన్ని యుద్ధాలైనా చేసి విజయాన్ని కల్పించగలడేమో కానీ అద్భుతాలు చేసి ప్రజలను నమ్మించలేడు. మోషేను ప్రజలు నమ్మటానికి కారణము ఆయన అద్భుతాలు చేశాడు. ఐగుప్తు దేశంలో ఎన్ని అద్భుతాలు జరిగినాయో ఆ అద్భుతాలన్నిటిని బట్టి మోషేకి ప్రజలందరూ భయపడి ఆయన మాట మీద కొనసాగారు. అరణ్య మార్గంలో కూడా ఆయనకు ఎదురు తిరిగిన వాళ్ళు ఎవరు లేరు. తిరిగిన వాళ్ళందరూ ఆకులు రాలినట్టుగా రాలిపోయారు. మోషే మాటకు ఎవరు కూడా ఎదురు చెప్పలేకపోయారు. ఎందుకంటే మోషే అద్భుతములు చేయగలిగిన వాడు. యెహోషువ అద్భుతాలు చేయలేడు. ప్రార్థన చేయగలడు కానీ, యుద్ధాలు చేయగలడు కానీ అద్భుతాలు చేసే కెపాసిటీ, ఆ యొక్క సామర్థ్యత, ఆ యొక్క శక్తి, బలము యెహోషువలో లేదండి. అందుకని యెహోషువ చాలా దిగులు పడ్డాడు. నేను వీళ్ళు అద్భుతాలు అడిగితే నేను చేయలేను కదా, వీళ్ళు ఆహారం అడిగితే ఇప్పుడు ఇవ్వలేను కదా, వీళ్ళు ఏదైనా అద్భుతం అడిగితే నేను చేయలేను కదా అదే మోషే ఉంటే బండను అడిగితే నీళ్ళు ఇవ్వగలుగుతుంది, సముద్రము దారివ్వగలుగుతుంది, అరణ్యములో ఎడార్లు సెలయేర్లు పుట్టగలుగుతాయి, మార్గము త్రోవ ఏర్పడుతుంది అరణ్యములో. నేను చేయలేను కదా, ఈ ప్రజలు నన్ను ఎలా నమ్ముతారు అని యెహోషువ బహుగా ఏడుస్తున్నాడు. మోషేకు తోడుగా ఉన్నట్లు నీకు తోడుగా ఉన్నానన్నాడు. అయితే మోషే లాంటి కార్యాలు నా జీవితంలో కూడా చేయి ప్రభు అని యెహోషువ బహుగా ఏడుస్తున్నాడండి. చూడండి, ఇంకా లేఖనాల్లో గనక మనం వెళితే ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 7వ వచనము. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. చూడండి, యెహోషువను పిలిచి అంటున్నాడు మోషే, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు యెహోషువ, నేను చనిపోయిన తర్వాత నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు, నీవే నాయకుడివి, నీవే నడవాలి, నీవే నడిపించి ఆ వాగ్దాన దేశంలోకి తీసుకెళ్ళాలి అని మోషే ద్వారా కూడా దేవుడు ప్రవచించాడు యెహోషువాకి. తరువాత దేవుడు కూడా యెహోషువాని పిలిచి ఇదే మాటను ప్రస్తావించాడు. అదే అధ్యాయము 23వ వచనములో, యెహోవా నూను కుమారుడైన యెహోషువాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను ప్రమాణపూర్వకముగా వారికి ఇచ్చిన దేశమునకు ఇశ్రాయేలును తోడుకొని పోవలను, నేను నీకు తోడయుందును. దేవుడు కూడా యెహోషువాని పిలిచి యెహోషువాతో డైరెక్ట్గా దేవుడు కూడా మాట్లాడాడు. అయితే మోషే చనిపోయిన తర్వాత ఆ సామర్థ్యత యెహోషువ దగ్గర లేదు. అందుకే బహుగా ఏడుస్తున్నాడు, ఈ ప్రజలకి ఇప్పుడు నేను ఎలా మార్గం చూపాలి? ఎందుకంటే వారు వెళ్ళవలసిన వాగ్దాన దేశానికి యోర్దాను నది అడ్డుగా ఉంది. ఇప్పుడు యోర్దాను నది దాటి వాగ్దాన దేశానికి వెళ్ళాలి, వాళ్ళు ఆ కనాను దేశం చేరాలి. ఇప్పుడు యోర్దాను దాటాలంటే యోర్దాను చీలిస్తే గాని ఆ ప్రజలు ఆ యోర్దాను దాటి వెళ్ళలేరు. మోషే అయితే ఎర్ర సముద్రమును మాట చేత చీల్చగలిగాడు. ఇప్పుడు యెహోషువ చీల్చగలడా? యెహోషువ ఈ నదిని దాటించగలడా అనే ఆ యొక్క ఆలోచన, భావన ప్రజల్లో కలిగింది. అందుకని యెహోషువ బహుగా ఏడుస్తున్నాడు దేవుని సన్నిధిలో. దేవుడు అంటున్నాడు, నీకు ఆల్రెడీ వాగ్దానం ఇచ్చాను, నిన్ను గొప్ప చేయబోతున్నాను యెహోషువ, యోర్దాను నదిని నేను దాటించబోతున్నానని చెప్పాడు. బాహుగా ఏడుస్తున్నాడండి యెహోషువ. ఎందుకంటే యోర్దాను నది ఎలా దాటాలి, ఈ ప్రజలను ఎలా దాటించాలి? యోర్దాను రెండు పాయలైతే గాని యెహోషువాని ప్రజలు నమ్మరు. యోర్దాను రెండుగా చీలి ఆరిన నేల మీద నడిస్తే గాని మోషే లాంటి నాయకుడు మాకు దేవుడు ఇచ్చాడని వాళ్ళు నమ్మగలుగుతారు. దేవుని బిడ్డలారా చూడండి ఆ మాటలు ఒకసారి. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయములో 7వ వచనములో కూడా ఈ మాట రాయబడింది. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడయుందునని ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవునికి స్తోత్రం. యెహోషువతో చెప్తున్నాడు దేవుడు, ఇశ్రాయేల్ అందరూ నిన్ను నమ్మునట్లుగా ఇశ్రాయేల్ అందరి కన్నుల ఎదుటే నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నా. అంటే అప్పటిదాకా యెహోషువ వారి ఎదుట ఘనపరచబడలేదు. అప్పటిదాకా యెహోషువ ప్రజల ముందర అద్భుతాలు ఎన్నడూ చేయలేదు. అద్భుతాలకి ప్రారంభం దశ అదే. అద్భుతాలు జరగటం అక్కడి నుంచి యెహోషువలో మనం చూడగలుగుతున్నాం. ఆ వచనము నుంచి యెహోషువ జీవితము మారిపోయింది. ఎందుకంటే దేవుడు వాగ్దానము చేసినట్టు ఏ మాట అయితే యెహోషువకి చెప్పాడో ఆ మాట ప్రకారముగానే గొప్ప చేయడం ప్రారంభించాడు దేవుడు. చూడండి, ఒక మాట వచనాన్ని మనం చదువుకుందాం. 3వ అధ్యాయము, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 13వ వచనములో, సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలిచెను. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే దేవుడు తన వాగ్దానము చేయడానికి ప్రారంభించాడో ఆ క్షణము నుంచి యొర్దాను నది ఏకరాశిగా నిలిచిపోయింది. దేవుని బిడ్డలారా, నువ్వు జయించలేని ప్రతి విధమైన పరిస్థితిని నువ్వు జయించగలిగిన ముందుగా దేవుడు చెప్తే ఇంకా ఎన్నాళ్ళు జయించాలనుకోవద్దు, కానీ దేవుడు జయించే కృపను నీకు ఇవ్వబోతున్నాడు. నీ ద్వారా నిన్ను గొప్ప చేసి అనేకుల ఎదుట నీ దగ్గర ఆయన ఉన్నాడు అని బలపరుచుకోబోతున్నాడు. అందరి కనుల ఎదుట నిన్ను గొప్ప చేయబోతున్నాడు. యెహోషువని ఎలా గొప్ప చేయడం ప్రారంభించాడంటే, యొర్దాను నది తర్వాత యెరికో గోడలు అడ్డం వచ్చినాయి. యొర్దాను నదిని చీల్చిన దేవుడు యెరికో గోడలు కూడా కూలిపోతాయని యెహోషువకి బలమైన ధైర్యం కలిగింది. అందుకనే ప్రజలందరినీ పోగు చేసి యెహోషువ మాట్లాడాడు, మీరు 7 దినములు ఈ యెరికో పట్టణము చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. సంగీతములతో పాటలు పాడుతూ నాట్యమాడుతూ దేవునికి ప్రతి గానములు చేస్తూ స్తుతి చెల్లిస్తూ 7 దినములు యెరికో చుట్టూ తిరిగిన ఎడల ఈ యెరికో గోడలను మనం కూల్చగలమని యెహోషువ చెప్పగానే ప్రజలందరూ నమ్మేశారు. కారణం ఏంటంటే ఒక అద్భుతము యెహోషువ వెనక జరిగింది. యొర్దాను ఎప్పుడైతే 2 పాయలైందో అప్పుడు యెహోషువని ప్రజలందరూ నమ్మటం ప్రారంభించారు. యెరికో గోడల చుట్టూ 7 దినములు ప్రదక్షిణ చేసిన తరువాత 7వ దినమున యెరికో గోడలు కూలిపోయినాయి.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక అద్భుతాలు ఆగట్లేదు యెహోషువ జీవితంలో. ఒకసారి ప్రారంభమైన అద్భుతము యెహోషువ జీవితంలో ఆగిపోలేదండి. యోర్దాను ద్వారా యెరికో గోడలు కూలిపోయినాయి. యెరికో గోడలను జయించి యెరికోని స్వాధీనపరుచుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత అమోరీయుల మీదకి యుద్ధానికి వెళ్ళవలసి వచ్చింది. అమోరీయులతో యుద్ధం చేస్తున్నప్పుడు యుద్ధాన్ని ఎలా ఆపాలని అందరూ అనుకుంటూ ఉండగా యెహోషువతో దేవుడు చెప్పాడండి, నీవు సూర్య చంద్రులను ఆపే. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనంలో ఆ మాటలు మనం చూడగలుగుతున్నాం. సూర్యుడా నువ్వు ఎలా ఈ లోయలో నిలువుము, చంద్రుడా నువ్వు నాగిపో అన్నప్పుడు సూర్యుడు చంద్రుడు ఒక రోజల్లా ఉదయించలేదండి. ఎంత గొప్ప కార్యం! మోషే కంటే కూడా అద్భుతములు యెహోషువ ద్వారా జరిగినాయి. నీ ద్వారా కూడా జరుగుతాయి దేవుని బిడ్డ. ఏమి నీ కార్యాలు జరగట్లేదని నిరాశపడద్దు కానీ, నీ వాగ్దానాలు జరగకుండా ఆగిపోయినాయి అనుకోవద్దు కానీ, నీ వాగ్దానములు నెరవేర్చగలిగిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. యెహోషువకి ఎలా తోడుగా ఉండి తను ఇచ్చిన మాటను నెరవేర్చాడు, నీకు తోడుగా ఉండి నీ వాగ్దానములు నెరవేర్చుటకు ఆయన సమర్థుడని నువ్వు నమ్మాలి. ఈ యొక్క ప్రోగ్రాం చూస్తున్న, ఈ సందేశం వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వు కుమిలిపోతున్నావేమో నీ వాగ్దానాలు జరగట్లేదని, దేవుడు నీకు ఇచ్చిన మాట ఆలస్యం అవుతుందని దేవునికి నిందలు మోపుతున్నావేమో, కానీ నిన్ను గొప్ప చేసే సమయము ఆసన్నమైంది. నీ నడుము కట్టుకో, దేవుని యందు విశ్వసించు, ఆయన వైపు చూడు. నీ పరిస్థితులను చూడొద్దు, కానీ నీ కార్యములు సఫలము చేయగలిగిన, నిన్ను గొప్ప చేయగలిగిన నీ దేవుని వైపు నువ్వు చూడగలిగినట్లయితే యెహోషువకు తోడుగా ఉండి గొప్ప చేసిన దేవుడు నిన్ను కూడా గొప్ప చేయ సమర్థుడు ఆయన. నువ్వు ఏడుస్తున్నావేమో కానీ నీ కన్నీటిని చూసి ఆయన మాట్లాడుతున్నాడు, నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టబోతున్నాను, నీకు తోడుగా ఉన్నాను. నీకే కార్యాలు కావట్లేదని, నీ దగ్గర ఏ అద్భుతము జరగట్లేదని, ఏ ప్రజలు నీ దగ్గరికి రావట్లేదో ఆ ప్రజల దగ్గరే భయంకరమైన కార్యాలు నీ ద్వారా జరిగించి ఆ ప్రజలు నీకు లోబరిచే దేవుడు ఆయన. మోషేకి ఎలాంటి కార్యాలు చేశాడో యెహోషువాకి అంతకంటే గొప్ప కార్యములు చేశాడండి. సృష్టిని ఆపేశాడు యెహోషువ. దేవుని బిడ్డ, ఈరోజు నీ ద్వారా బలమైన కార్యాలు జరగబోతున్నాయి. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. వాగ్దానం చేయబడుతున్నా, వాగ్దానాలు వస్తున్నాయి, కానీ నెరవేరట్లేదు, నెరవేరట్లేదు, ఇంకెప్పుడు నెరవేరుతాయి, ఈ ప్రజల మధ్య నేను అవమానకరంగా నడవాలా అని నువ్వు అనుకోవద్దు. కానీ యెహోషువాని బలపరిచినట్టు దేవుడు ఈ దినము నిన్ను బలపరుస్తున్నాడు. నీ అవమానాలన్నీ కొట్టివేస్తాడు, నీ నిందలన్నీ కొట్టివేస్తాడు, నీకున్న ప్రతి విధమైన వేదన తొలగించి నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. దేవుని బిడ్డ, ఆయన నిన్ను ఆదరిస్తున్నాడు ఈ సమయంలో. ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను గొప్ప చేసే సమయము ఆసన్నమైందని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను గొప్ప చేయబోతున్నాడు. నీ కుటుంబంలో నీ మాట ఎవరు వింటలేదా? నీ భర్త నీ మాట వింటలేదా? నీ భర్త నీకు లోబడకుండా నీకు వ్యతిరేకంగా ఉన్నాడా? నీ భార్య నీకు లోబడకుండా వ్యతిరేకంగా ఉందా? వారి ఎదుటనే దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నీ కుటుంబంలో నీ ద్వారానే రక్షణను, దీవెన అనుగ్రహించబోతున్నాడు. నీ కుటుంబంలో నిన్ను గొప్ప ఘనతనిచ్చి నిన్ను దీవెనకరంగా మార్చబోతున్నాడు. ఏ ప్రజలైతే, ఏ బంధువులైతే నిన్ను తృణీకరిస్తున్నారో వారందరి ఎదుటే దేవుడు నీ కార్యాన్ని గొప్పగా చేయబోతున్నాడు. నిన్ను గొప్ప చేసే సమయము ఆసన్నమైంది. నువ్వు నిరాశపడొద్దు, కానీ నువ్వు మోకరించి నీ దేవుని వైపు చూడు. నువ్వు మోకరించి నీ దేవుణ్ణి కృపాసనం దగ్గర చేరు. ఆయన నిన్ను గొప్ప చేసి నీ కార్యములు నూతన పరచబోతున్నాడు. ఆయన నీ వాగ్దానములు ఒక్కటి కూడా తొలగిపోదు దేవుని బిడ్డ, ఒక్కటి కూడా తొలగిపోదు. ఆయన నిన్ను చూస్తున్న సమయం ఇది. నిన్ను పిలుస్తున్నాడు ఆయన. నువ్వెంతో కుమిలిపోతున్నావు, కానీ నీ వాగ్దానం నెరవేర్చే సమయం వచ్చింది. నువ్వు నడుము కట్టుకోవాలి. నీ విశ్వాసాన్ని బలపరుచుకో. నీ దేవుని వైపు చూడు. యెహోషువ లాంటి కార్యాలు నీ ద్వారా కూడా జరుగుతాయి దేవుని బిడ్డ. మోషే లాంటి కార్యాలు నీ కుటుంబంలో కూడా జరుగుతాయి. దేవుడు నిన్ను విడిచిపెట్టడు, కానీ ఆయన నిన్ను లిఫ్ట్ చేసే దేవుడు. నిన్ను దరిద్రతలో ఉంచడు, కానీ నీ దరిద్రతను పోగొట్టి నిన్ను గొప్ప చేసే దేవుడు. నిన్ను నిరాశలో ఉంచడు, కానీ నీ ఆశను తీర్చి గొప్ప కార్యాలను ఎదుట చేసే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు దేవుని బిడ్డ. యెహోషువ బాహుగా ఏడ్చి కుమిలిపోయాడు, కానీ ఎంత ఏడ్చి కుమిలిపోయాడో అంతగా రెండంతల అద్భుతాలు ప్రజల మధ్య జరిగించాడు. ఈరోజు దేవునికి కావాల్సింది నీవే. నీ ద్వారానే అద్భుతాలు జరగబోతున్నాయి. నీ ద్వారా ప్రపంచానికి నీకు దేవుడు తోడుగా ఉన్నాడని తెలుసుకోబోతున్నారు. దేవుని బిడ్డ, ఈ సంవత్సరంలో దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు. నిన్ను గొప్ప చేయాలని ఆశపడుతున్నాడు ఆయన. నువ్వు తక్కువ స్థాయిలో ఉన్నావా? దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నువ్వు ఆర్థికంగా బలహీనంగా ఉన్నావా? దేవుడు నిన్ను బలపరిచి ఉన్నతమైన స్థితిలో ఉంచాలనుకుంటున్నాడు. నువ్వు ఎవరి మధ్యలోకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నావా? ఆయన నీ వాగ్దానము నెరవేర్చి నిన్ను అనేకుల ఎదుట తలగా ఉంచబోతున్నాడు. నువ్వు అప్పు చేయవు, కానీ అందరికీ అప్పించే కృప దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానము కలిగి ఉండి నువ్వు నిరాశపడుతున్నావేమో. ఈ వాగ్దానాలను సంవత్సరం సంవత్సరం తీసుకుంటున్నానండి, కానీ నా జీవితంలో ఏ మార్పు రావట్లేదు అనుకోవద్దు, కానీ మార్పునిచ్చే సమయము ఆసన్నమైంది. నువ్వు దేవుని సన్నిధిలో కనిపెడుతుండగానే దేవుడు నీ పట్ల బలమైన కార్యాలు చేయబోతున్నాడు. నీ ఆటంకములన్నీ తొలగించి యెహోషువాని గొప్ప చేసినట్టు దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు.
నీ కలిగిన సమస్తములో ఆయన నిన్ను దీవించి బలపరచబోతున్నాడు. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానమే ఇస్సాకు కూడా దేవుడిచ్చాడండి. నీ తండ్రిని అయిన అబ్రహామును దీవించినట్టు నేను